హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. This is mini blog వచ్చేసి చూసేయండి. ఈరోజు ఒక ప- కొత్త ప్రయోగం అయితే చేయబోతున్నాను. మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను. ఏంటనేది హిట్టా ఫట్టా మనం చేసిన ప్రయోగం అనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి, మీకు అర్థమవుతుంది. చాలా మంది ట్రై చేసి ఉంటారు, బట్ నేను ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. నేరేడు పళ్ళని అయితే తీసుకున్నాను అనమాట. ఒక టెన్ దాకా తీసేసుకుని మంచిగా వాష్ చేసేసుకుని తర్వాత వాటికైతే ఘాట్లు పెట్టేశాను అనమాట. ఎందుకంటే బాబోయ్ మామూలుగా తినొచ్చు కదా. మరి మనం మనుషులం కాబట్టి అప్పుడప్పుడు ప్రయోగాలు చేస్తుండాలి కదా. ఓకే, నేనైతే చేసేసాను, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది లాస్ట్ వరకు చూడండి వీడియో. దాంట్లో ఉప్పు కారం వేసి మంచిగా షేక్ చేశాను అనమాట. మా వారైతే అన్నాడు, ఏం ప్రయోగాలు చేస్తున్నావో ఏంటో నువ్వు అసలు అని అన్నాడు. ఫైనల్లీ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే చూస్తున్నాను, బబ్బా నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ లెవెల్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడి కామెంట్ చేయండి నాకు. మళ్ళీ ఒక్కటి తినని చెప్పి మా వారికి బతిలాడాను, ఒక్కటి తిన్నాడు. తర్వాత మాత్రం ఇంకా నెక్స్ట్ నాకు మొత్తం ఉంచకుండానే తినేశాడు, అంత బాగుందన్నమాట. ఓకే ఓకే సరే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వన్ ఓ క్లాక్ లైవ్ ఉంటుంది, వచ్చేసేయండి మరి.